హలో అందరికీ, welcome to my channel, welcome to one more video. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న silver collection అయితే ఈ రోజు చూపించాలనుకుంటున్నాను. అండ్ ఈ రోజు చూపిస్తున్న silver collection అయితే నాది కాదు, అమ్మ వాళ్ళది. నాదైతే చూపిస్తాను మీకు ఖచ్చితంగా. నా దగ్గర అయితే అంత ఏం లేదు, కానీ ఉన్నదైనా మీకు చూపిస్తాను, ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడచ్చు ఆ వెయిట్స్లో కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే. సో ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ silver collection అయితే చూపించాలి అనుకుంటున్నాను. నేను ప్రెసెంట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను కదా. ఇంకా టూ డేస్ కృష్ణ ఇంకా తమ్ముడు ఏంటంటే టూర్లు వెళ్ళారు కాబట్టి మేము ఒక టూ డేస్ ఇక్కడే ఉంటున్నాం కాబట్టి అమ్మ silver collection, అమ్మ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ వీలైతే చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇప్పుడు silver collection అయితే చూపిస్తాను. నాకు వెయిట్స్ అయితే గుర్తులేవు, గుర్తున్న కాడికైతే నేను చెప్తాను. మ్యాక్సిమం నాకేం తెలీదు, నేను తీసుకున్నది ఒక్కటే నాకు గుర్తుంది. ఫస్ట్ అయితే ఈ వెండి ప్లేట్ చూపిస్తాను. ఇదైతే అమ్మకి మేము గిఫ్ట్ చేసింది. అమ్మ వాళ్ళ ట్వంటీ ఫిఫ్త్ మ్యారేజ్కి అనుకుంటాను. ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ కాదు, ట్వంటీ సిక్స్త్కి అనుకుంటా. ట్వంటీ సిక్స్త్ మ్యారేజ్కి ఇంకా నేను కృష్ణ కలిపి ఇదైతే ఇచ్చాము. ఈ silver ప్లేటు చాలా బాగుంటుంది. కింద ఎలిఫెంట్స్ వచ్చి. దీని వెయిట్ అయితే నాకు గుర్తులేదు, కానీ దీని ప్రైస్ అయితే గుర్తుంది. ఆ రోజు మేము twenty two thousand five hundred చేంజ్కి ఎంతకో తీసుకున్నాము ఈ silver ప్లేటు. చాలా బాగుంటుంది. మధ్యలో మొత్తం ఇది మేము అమ్మకి అమ్మ వాళ్ళకి గిఫ్ట్ చేసింది ఇది. ట్వంటీ ఫిఫ్త్ మ్యారేజ్కి అయితే అమ్మకి ఇంకా డాడీకి రింగ్స్ అయితే గోల్డ్ రింగ్స్ అయితే ప్రజెంట్ చేసాం. అప్పుడు చేసుకున్నాము బాగానే. అప్పుడే అసలు యూట్యూబ్ వీడియోస్ తీస్తే నిజంగా అలాంటి మూమెంట్స్ అన్ని క్యాప్చర్ చేసుకునే వాళ్ళము. వీడియోస్ అయితే మా దగ్గర ఉన్నాయి, కానీ అవి చూడాలంటే ఎక్కడికో వెళ్ళి వెతుక్కొని చూడాలి. అలా అయిపోయింది. దీని ప్రైస్ అయితే చెప్పాను కదా, twenty two thousand five hundred పడింది అప్పుడు మాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, two to three years back ఇది. అండ్ నెక్స్ట్ అయితే సీతారాముల వారిది, చాలా బాగుంటుంది. ఇది జిఆర్టీలో తీసుకున్నది సీతారాముల వారిది, silver, ప్యూర్ ప్యూర్ సిల్వరే. అమ్మకి ఇది సీతారాం, నా దగ్గర లక్ష్మీదేవిది ఉంటుంది, అమ్మ వాళ్ళది ఇది జిఆర్టీలో తీసుకున్నది ఇది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇదిగోండి లక్ష్మీదేవి, బుజ్జి లక్ష్మీదేవి, చాలా బాగుంటుంది. ఎలిఫెంట్స్ ఇలాంటివి నా దగ్గర రెండు ఉంటాయి. నాది ఇలాంటిది యాంటిక్లోనే చిన్నది ఉంటుంది, సిల్వర్లో కొంచెం పెద్దది వస్తుంది నా దగ్గరది. నా దగ్గర కలెక్షన్ చూపించినప్పుడు చూసి దీనికి కవర్ కూడా తీయలేదు. దీని దీని వెయిట్ చూడండి, థర్టీ వన్. దీని weight thirty one grams, thirty one point three one zero పడింది. అప్పుడు ఎంత కాస్ట్కి తీసుకున్నామో తెలియదు, కానీ ఇది వైశ్యరాజులోనే తీసుకున్నాం. ఇది వైశ్యరాజులోనే తీసుకున్నాం. చాలా బాగుంటుంది. ఇందులో తక్కువ వెయిట్స్ కూడా ఉన్నాయి. చిన్నది నా దగ్గర చాలా బాగుంటుంది, చిన్న బుజ్జిగా వస్తుంది, ఇంత రవ్వ, చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్న ఆవు, అండ్ చిన్న ఆవు, ఇది చాలా బాగుంటుంది. ఆవు దూడ, ఇదిగోండి ఇట్లా చూపించాలి గల ఆవు దూడ. ఇది చాలా బాగుంది చిన్నది. అండ్ ఇంకా చూపిస్తాను. అండ్ ఇవైతే అమ్మ ప్రసాదాల కోసం అని కొనుక్కుంది. ఒక్కోటి సేమ్ ఇలాంటివే సేమ్ త్రీ అనమాట. సేమ్ ఇలా ఉంటాయి, ప్లెయిన్ ప్లెయిన్గా ఉంటాయి. మళ్ళీ తోమలేరు. డిజైన్స్ ఎక్కువ ఉన్నా కొంచెం silver ఏంటంటే క్లీన్ చేసుకోవడానికి మనకి కష్టంగా ఉంటుంది కాబట్టి ప్రసాదాలకి కాబట్టి ప్లెయిన్గా మూడు తీసుకుంది బుజ్జివి. ఇంక ఇది కాకుండా ఇది పెద్దది, ఇది పెద్దది, ఇది కిందన ఫ్లవర్స్ వచ్చాయి, ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. ఇది బాగుంటుంది, ఇది ఒకటి. అండ్ ఇవైతే కుందులు, ఇలా కవర్లో పెట్టుకుంటే బ్లాక్ అవ్వవని అమ్మ పెట్టినట్టుంది. ఇది ఒకటి, ఇలాంటిదే సేమ్ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడాను. ఈ రెండు ఈ రెండు సేమ్ అనమాట. ఇంకా చిన్న కుందులు ఏంటంటే డైలీ వేర్ దీపానికి వాడేసుకుంటుంది. ఇవైతే పెద్దవి, ఎప్పుడైనా పూజలు అయ్యేటప్పుడు మాత్రం తీస్తుంది. అండ్ మీకు లాస్ట్లో ఒకటి చూపిస్తాను, చాలా బాగుంటుంది, అప్పట్లో యూజ్ చేసేవారేమో. ఇంక ఇదైతే ఇది ఇదైతే అష్టలక్ష్మిల చెంబు. ఇది డాడీ తీసుకున్నారు, డాడీకి బాగా నచ్చి తీసుకున్నారు. పెద్ద హెవీ, ఇక్కడంటే డిజైన్స్ వచ్చినవి చూసాం కానీ ఆ రోజు మళ్ళీ క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది అనేసే తీసుకోలేదు. ఇలా ప్లెయిన్గా అయితే తీసుకున్నాము. బరువు ఉంటుంది కొంచెం, బాగుంటుంది ఇది కూడాను. ఇది ఒకటి వెండి చెంబు. అండ్ ఇదైతే గ్లాస్, ఇది కూడా సేమ్ ప్రసాదాలు ఏమైనా ప్లెయిన్ ఫ్లవర్ వచ్చింది, ఇది చాలా బాగుంటుంది ప్లెయిన్ మొత్తం. ఇది ఒక చిన్న బుజ్జి గ్లాస్ ప్రసాదాలు పెట్టుకోవడానికి. ఇవి పూజల టైంలో తప్పించి నార్మల్ టైంలో అయితే silver నార్మల్గా అయితే మనం యూజ్ చేయం కదా పూజల టైంలోనే. ఎంత బాగున్నాయి చూడండి, తల్లి పిల్లలాగా చిన్నగా బుజ్జిగా. ఇది బాగుంది, ఇది పెద్దది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది దీపాలు ఇచ్చేది. అదే దీపం పెట్టుకొని ఒత్త పెట్టి దీపం పెట్టుకోవచ్చు, హారతి కూడా ఇచ్చుకోవచ్చు. ఇది ఇట్లా పట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇట్లా ఇదొకటి. అండ్ ఇదొక చిన్న బుజ్జిది, చిన్న బుజ్జిగా ఉంది. కుంకుమ పెట్టుకోవటానికి అప్పుడు యూజ్ చేసేది, తర్వాత మరి యూజ్ చేయలేదు, ఇలా పక్కన పడేసింది. అండ్ ఫైనల్గా ఏంటంటే చూపిస్తాను, సిల్వర్ది వెండిలోనే అమ్మదిది.
ఎప్పుడు ఇప్పటికీ కూడా యూజ్ చేయలేదు, మాకు ఇవ్వలేదు. ఏమైనా కోడలికి ఇస్తుంది అంట ఇది. ఇదైతే కోడలికి ఇస్తుంది. చాలా బాగుంటుంది. మనం ఇక్కడ ఇట్లా పెట్టుకుంటే కదా, మేము ఎప్పుడు పెట్టుకోలేదు. ఈవెన్ నా పెళ్లి టైంలో కూడా మాకు గుర్తు లేదు. కోడలు వస్తే కోడలికి అన్నీ అప్పు చెప్పేటప్పుడు ఈవెంటిదైతే ఇస్తుందంట కోడలికి. బాగుంది కదా అప్పట్లోను కదా. చాలా కిందన మువ్వలు, చిన్న ఎనామిల్స్ అయితే వచ్చాయి, గ్రీన్ కలర్ అండ్ రెడ్ కలర్ది. ఇంకా అంతే. ఇక్కడ పెట్టుకోవడానికి హుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా హుక్. బ్యాక్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంతే అమ్మ వాళ్ళ silver collection ఇదే. అమ్మాలు కూడా పెద్ద silver అయితే ఏం ఎక్కువ కలెక్ట్ చేయలేదు. ఆ silver మీద ఇన్వెస్టింగ్ అంటే తెలియదు కదా. అమ్మ వాళ్ళ silver అయితే ఇదే, ఇదే అమ్మ వాళ్ళ silver collection. జస్ట్ ఇది గ్లాస్, ఇదే అమ్మ వాళ్ళ silver collection ఇదే. నా దగ్గర ఇంత కూడా ఉండదు, నా దగ్గర ఇంత కూడా ఉండదు. చూపిస్తాను నా silver collection కూడా, పెద్ద ఏం కాదు ఇది, అంతే. ఇదైతే నాకు బాగా నచ్చింది ఏదంటే ఇదే, చాలా బాగుంటుంది, సౌండ్ కూడా చాలా బాగుంది. అండ్ అమ్మ అయితే కోడలికి తీసుకుందని చెప్పాను కదా హారం, అదైతే ఇదే. అమ్మ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా మీకు ఇంకా క్లారిటీగా చూపించి వెయిట్ అయితే దీన్ని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రెడ్ స్టోన్స్ అయితే తీసుకున్నాం ఈసారి డిఫరెంట్గా. అన్ని గ్రీన్ స్టోన్సే, నా దగ్గర గ్రీన్ స్టోన్సే ఉన్నాయి, అక్క దగ్గర గ్రీన్ స్టోన్స్ ఉన్నాయి. అందుకే ఇంకా డిఫరెంట్గా రెడ్ బీడ్స్ అయితే తీసుకున్నాం. చాలా బాగుంటుంది. చుట్టూ పర్ల్స్ వచ్చాయి, చుట్టూ అయితే పర్ల్స్ వచ్చి ఇంకా రెడ్ బీడ్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంటుంది. దీని గురించి అయితే నేను డీటెయిల్డ్గా అమ్మ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ ఖచ్చితంగా చేస్తాను. అప్పుడైతే మీకు దీని వెయిట్ అండ్ దీని క్లారిటీగా చూపిస్తాను. అండ్ నా గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా కంపల్సరీగా complete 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 gold jewellery collection. ఇంకా నేను ఆల్రెడీ చేసిన vedio ఏంటంటే ఎవరికి క్లారిటీ లేదు అన్నారు. ఇంకా మా ఇంటి దగ్గర అంటే లైటింగ్స్ తక్కువ కాబట్టి క్లారిటీ అయితే రాలేదు పిక్చరు. ఈసారి అయితే ఇక్కడికి తీసుకొచ్చి మీకు అంత క్లియర్గా అయితే చూపించి మరి విత్ వెయిట్స్ తోటి అయితే గోల్డ్ అయితే చెప్తాను ఖచ్చితంగాను. అండ్ నా vedio నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Bye bye.